కడప నగరంలో ప్రజలు చాలా తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. అందులో భాగంగా ప్రధానంగా ఎర్రముక్కపల్లె విశ్వనాథపురం రైల్వే అండర్ బ్రిడ్జ్ నిర్మాణం తీవ్ర ఇబ్బందులు గురి చేస్తూ ఉంది. గతంలో అనేక సార్లు ఆ రైల్వే అండర్ బ్రిడ్జ్ నిర్మాణం పెండింగ్లో ఉన్న సందర్భంలో పూర్తి చేయాలని అనేక మంది అధికారులకి విజ్ఞప్తి చేశాం. కార్పొరేషన్ అధికారులు, రైల్వే అధికారులు, రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ప్రారంభించినటువంటి ఈ బ్రిడ్జి ఇప్పటి వరకు పూర్తి కాకపోకుండా పెండింగ్లో పెట్టారు. దీనికి ప్రధాన కారణం విశ్వనాథపురం వైపు ఉన్నటువంటి భూమిని సేకరించి వాళ్ళకి పరిహారం ఇచ్చి వాళ్ళని ఖాళీ చేయించడానికి అధికారుల యంత్రాంగం సీరియస్గా ప్రయత్నం చేయట్లేదు. ప్రజలేమో మేము ఖాళీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, ప్రభుత్వం మాకు పరిహారం ఇవ్వాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. కానీ పరిహారం ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని సాకులు చెప్తున్నారు. వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి కార్పొరేషన్ యంత్రాంగం, రెవెన్యూ అధికారులు, రైల్వే అధికారులు ఈ బ్రిడ్జి నిర్మాణానికి ఎందుకు నిధులు కేటాయించడంలో నిర్లక్ష్యం చేస్తున్నారని సిపిఎంగా మేము అడుగుతా ఉన్నాం. ఈ సమస్య పరిష్కారం కోసం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రైల్వే అండర్ బ్రిడ్జి దగ్గర ఆందోళన చేశాము. అక్కడ సంతకాల సేకరణ కూడా ప్రజల నుంచి పెద్ద ఎత్తున సేకరించాము. సంతకాల సేకరణ కాపీలను జిల్లా కలెక్టర్ గారికి కూడా అందజేశాము. అప్పటికి కూడా ఎవరైనా స్పందిస్తారో అని చెప్పి వేచి చూసాం. గత్యంతరం లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు విశ్వనాథపురం వైపు నుంచి ఎర్రముక్కపల్లి వైపు రాకపోకలకు చాలా కష్టాలు పడాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అనేక మంది కా ప్రజలకు అక్కడ గాయాలు అవుతున్నాయి, దెబ్బతింటున్నారు, వెన్నుపోటు వెన్నెముక విరిగిన సందర్భాలు ఉన్నాయి. ఇన్ని రకాల ఇబ్బందులు పడుతున్నా పాలకులేమో పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. అందుకోసం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ పోరాటాన్ని తీవ్రతరం చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల పదవ తేదీన రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్దనే అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలతో కలుపుకొని ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాలని చెప్పి పార్టీ నిర్ణయించింది. రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత కూడా స్పందించకపోతే నా ఫిబ్రవరి పదిహేడవ తేదీ నుంచి రైల్వే బ్రిడ్జ్ వద్దనే రిలే నిరాహార దీక్షలు చేపట్టాలని సిపిఎం నిర్ణయించింది. అప్పుడు కూడా సమస్య పరిష్కారం చేయడానికి నిధులు కేటాయించడానికి అధికారులు ముందుకు రాకపోతే ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి నిరవధిక నిరాహార దీక్ష చేపట్టాలని సిపిఎం పార్టీ నాయకత్వం నిర్ణయించింది. ఈ నిరవధిక దీక్ష సందర్భంగా ప్రజానికం నుంచి పెద్ద ఎత్తున అండగా నిలవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రకమైనటువంటి పద్ధతిలో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి బ్రిడ్జి సాధించేంత వరకు సిపిఎం చేసే కృషిలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.